హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు Anantha Shakti ఛానల్. సో మనతో పాటు ఉన్నారు Anantha Shakti వ్యవస్థాపకులు శ్రీ అనంత సాయి కృష్ణ గారు. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి. సార్ నమస్తే.
నమస్తే ప్రవీణ్.
సార్, సాధారణంగా వచ్చేసేసి ఇప్పుడు ఎవరిదన్నా పెద్ద పెద్ద వాళ్ళు చనిపోయినప్పుడు కానీ, ఇప్పుడు కొంతమంది సాధారణ వ్యక్తులు కూడా చనిపోయినప్పుడు ఇంటి దగ్గర భగవద్గీతకు సంబంధించిన ఇది శ్లోకం ఒకటి.
మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు, అనివార్య.
సో ఫైనల్గా వచ్చేసి ఎండ్ ఆఫ్ the day వచ్చేసేసి ఇవి వింటున్నప్పుడు కానీ చూస్తున్నప్పుడు కానీ ఈ సినారియోస్ కానీ నాకేమనిపిస్తుంది అంటే ఇంకా భగవద్గీత అనేది చావు దగ్గర పెట్టే మేళంలాగా అయిపోతుందా, అండ్ నిజంగా చావు దానికి సంబంధించినదే భగవద్గీత అనా అనేది అర్థమవుతలేదు సార్.
ఇప్పుడు చాలామందికి అదొకటి ఫ్యాషన్గా మారిపోయింది ప్రవీణ్. శవాల దగ్గర భగవద్గీత పెట్టడం అనేది ఒక ట్రెండ్గా మారిపోయింది. అసలు భగవద్గీత అంటే ఏంటి? వేరే దేశాల వాళ్ళు మన యొక్క భగవద్గీత చదివి చాలామంది వాళ్ళ యొక్క లైఫ్లను అనుకోకున్న విధంగా మార్చుకున్నారు. అంత సారాంశం భగవద్గీతలో ఉంది. దాన్ని తీసుకొచ్చి లాస్ట్కి ఎలా చేశారంటే శవాల ముందుకి చేసేసారు. అసలు దాని యొక్క అర్థం సారాంశం వేరే. ఎందుకంటే ఒక వ్యక్తి ఎలాగుంటే ఎలా పోతాడు అనేది ఎక్కడ ఒక చోటు పెట్టారు. ఇక్కడికైనా వింటారు కదా అని, ఇక్కడ వచ్చినప్పుడైనా భగవద్గీత వింటారు కదా అని. అలా వినుకోకుండా పోయి లాస్ట్కి ఎక్కడ చనిపోతే అక్కడ భగవద్గీత పెట్టడం స్టార్ట్ చేశారు. అసలు భగవద్గీత సారాంశం అంటే ఒక వ్యక్తి భక్తి మార్గము, తర్వాత ముక్తి మార్గము, కర్మయోగము అని మూడు ఉంటాయి దాంట్లో. ఒక వ్యక్తి భక్తి మార్గంలో ఎలా ఉండాలి, ఆ భక్తి మార్గంలో నుండి కర్మయోగానికి ఎలా రావాలి, కర్మయోగం నుండి ఎలా ఉంటే ముక్తి మార్గం పొందుతామనేది మూడు క్లియర్ కట్గా భగవద్గీతలో చెప్పబడింది. ఇప్పుడు నువ్వే అడిగావు, మరణించిన వానికి జననం తప్పదు, జన్మించిన వానికి మరణం తప్పదు, అనివార్యమైన ఈ విషయం గురించి శోకింపక తగదు. అంటే దానికి ఎంత అర్థం ఉంది చూడండి. జస్ట్ మనం వెళ్ళి ఎలాగొస్తాము అంటే మనిషి పుట్టక తప్పదు, మరణించక తప్పదు. దీని గురించి దుఃఖించడం వల్ల నీవు బ్రతికినన్న రోజులు క్షోభంతో బతుకుతుంటావు కాబట్టి ఇవి రెండు కామన్గా, కాబట్టి దీన్ని అక్కడితో వదిలేయని దానికి సారాంశం. కానీ పోని పోని వీళ్ళు అక్కడ శవం దగ్గరికి వెళ్ళి దాన్ని పాటిస్తున్నారా? లేదు. మళ్ళీ అక్కడ ఇన్ని రోజులు, ఇప్పుడు ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి కలవలేని వాళ్ళు కూడా అప్పుడు ఎందుకు వెళ్తారంటే ఇంకా చివరి చూపు కదా అని. ఇప్పుడు ఆయన చావు చనిపోయాడు, బట్ మనం శాశ్వతంగా ఉంటామా?
ఎస్
లేదు. ఒక వ్యక్తిని చావు దగ్గరికి ఎందుకు వెళ్ళమంటారు తెలుసా? ఆ వ్యక్తి పుట్టినప్పుడు ఎలాగుండేవాడు, పుట్టినప్పటి నుండి ఇప్పటిదాకా ఎలాగున్నాడు, దీన్ని చూసి ఆ శవం ద్వారా నువ్వు నేర్చుకో అని ప్రతి ఒక్కరూ ఎక్కడికి ఎటువంటి కార్యక్రమాలకు వెళ్ళకోకుండా చావు కార్యక్రమానికి ఖచ్చితంగా వెళ్తారు. ఎందుకంటే అక్కడ నేర్చుకోవాల్సిన ధర్మం మనం, అది నీతి. అది ఆ వ్యక్తి ఎలాగున్నాడు, ఎలా పోయాడు, ఆ వ్యక్తితో ట్రావెల్ చేసినప్పుడు మనకు తెలుస్తుందా లేదా? ఆ విధంగా ఉండాలని మీరు కూడా ఈ విధంగా ఉండండి అని చెప్పడానికి అక్కడ భగవద్గీత స్టార్టింగ్లో పెట్టడం జరిగింది. కానీ అది రాను రాను ఏమైపోయిందంటే శవాలకి అంకితం అయిపోయింది. నీకు మనిషి ఎటువంటి నీచ స్థితిలో ఉన్నా, ఇంకా ఎంతటి కృంగిపోయిన వాళ్ళు కూడా ఒక భగవద్గీత వింటే చాలు, అసలు దాంట్లో ఉంటుంది. ఇప్పుడు దాంట్లో శ్లోకం ఉంది, నిత్య సంఘర్షణలతో సతమతమయ్యేది మానవుని మనిషి ఒక కురుక్షేత్రం అని. ఆ చిన్న వర్డ్ మన జీవితం మొత్తం సారాంశం దాంట్లో ఉంటుంది. ఇప్పుడు మనిషి నిత్య సమస్యలతో పోరాడుతూనే ఉంటాడు. అప్పుడు దాని సారాంశం ఏంటి? యుద్ధం ఎక్కడో జరగట్లేదురా, నీలో నీకే జరుగుతుంది అనేదే కదా. చూడండి, అంత పెద్ద దాన్ని చిన్న ఒక నీతి వాక్యంలో పెట్టాడా లేదు? మరి ఎంత పెద్ద అర్థం ఉంది భగవద్గీతలో, మనం తీసుకెళ్ళి శవాల దగ్గర పెడతాం. కాబట్టి భగవద్గీత ఒక వ్యక్తికి నేనేం చెప్తున్నా అంటే, ఎటువంటి వ్యక్తి అయినా ఎటువంటి స్థితిలో ఉన్నా భగవద్గీత రోజు ఒక రెండు మూడు శ్లోకాలు వింటే చాలు, మనిషికి ఎనలేనటువంటి ధైర్యం వస్తుంది.
దుఃఖములు కలిగినప్పుడు దిగులు చెందని వాడును, సుఖములు కలిగినప్పుడు స్పృహ లేని వాడును.
ప్రతి ఒక్క శ్లోకంలో ఒక బలం ఉంటుంది తెలుసా? ప్రతి ఒక్క శ్లోకంలో ఒక నీతి ఉంటుంది. మనిషి ఎలాగుండాలి, తనను తాను ఎలా నిర్మించుకోవాలనేది ఒక భగవద్గీతలో తప్ప ఎక్కడ ఉండదు. తర్వాత చూడండి, దాంట్లో ఇంకో శ్లోకం ఉంటుంది, విషయ వాంఛన గురించి సదా మననం చేయవాడికి వాని యందు అనురాగం అధికమై అది కామంగా మారి దీనివల్ల మనిషి తన యొక్క బుద్ధిని కోల్పోయి చివరికి అధోగతి పాలగలడు.
క్రోధంగా.
జస్ట్ ఇదే రెండు లైన్ ఉంటుంది, కానీ జీవిత సారాంశం మొత్తం ఉంటుంది. <laughs> మనము దీని గురించి దాదాపు చాలా వీడియోలు చేసాము. ఇది మొత్తం సారాంశం ఎలాగ ఉంటుందంటే ఆలోచనల గురించి, విషయ వాంఛన గురించి సదా మననం చేయవాడి కంటే అది ఏమవుతుందంటే, మనం ఇప్పుడు చూడండి లాస్ట్ వీడియోలు కూడా మాట్లాడుకున్నాం, పదే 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 నెగిటివ్ ఆలోచనలు చేసి ఆలోచనలు చేస్తున్నాం అంటే ఇది మనకి ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు చెప్పాడు. ద్వాపరయుగానికి కాల కలియుగానికి కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోయిందా లేదా అంటే మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాము ఆలోచనలు మనిషిని తినేస్తాయని. ద్వాపరయుగంలోనే శ్రీకృష్ణుడు చెప్పాడు విషయవాంఛన గురించి సదా మననం చేస్తా ఉంటే, విషయవాంఛన అంటే ఏంటి? నువ్వు ఏదైతే పదే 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 ఆలోచనలు చేస్తావో అది మొత్తాన్ని నిన్ను నాశనం చేస్తుందని ఒక్క శ్లోకంలో చెప్పాడా లేదా? ఇలాంటి శ్లోకాలు భగవద్గీతలో చాలా ఉన్నాయి. రోజు పిల్లలకు కావచ్చు, ఇప్పుడు పిల్లలు కూడా ఈ కాంపిటీషన్ యుగంలో నెట్టుకు రావడాలంటే చాలా కష్టం. రోజు ఇంట్లో భగవద్గీత శవాల దగ్గర కాకుండా ప్రతి ఒక్క ఇంట్లో భగవద్గీత రోజు పెట్టండి. ఆ వినడం వల్ల ఏమవుతుందంటే మనిషికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. భగవద్గీత వినడం వల్ల అక్కడ నీ జీవితానికి నువ్వే కర్త, నువ్వే కర్మ, నీయే నువ్వే క్రియ అనేది దాంట్లో పర్టికులర్గా ఉంటుంది. ఏం చేస్తే నీకు ముక్తి దొరుకుతుందనేది దాంట్లో ఉంది. నువ్వు భక్తి మార్గంలో ఎలాగ ఉండాలి, భక్తి మార్గంలో ఎలాగ ఉండాలి, కర్మలు ఎలా చేయాలని దాంట్లో ఉంటుంది. ఈ మూడు ఇప్పుడు మనిషి పుట్టుక నుండి చావు వరకు ఈ మూడిట్లోనే మనిషి జీవితం ఉంటుంది. భక్తి మార్గము, ముక్తి యోగము, కర్మయోగము, ఈ మూడు పాటిస్తే గిన మనిషికి జీవితంలో ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎవరి దగ్గర ఏది నేర్చుకోవాల్సిన అవసరం లేదు. బట్ మన దరిద్రం ఏంటంటే భగవద్గీతను పూర్తిగా తీసి పక్కకు పడేయడం. అలా కాకుండా నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైతే ఇంట్లో పిల్లలకి మనం గొప్ప గొప్ప చదువులు చెప్పాల్సిన అవసరం లేదు, ఇలాంటి భగవద్గీత రోజు పిల్లలకి ఒక శ్లోకం వినిపిస్తే చాలు, వాడు కాళ్ళపైన కూడా హండ్రెడ్ పర్సెంట్ నిలబడగలరు. కాబట్టి దయచేసి భగవ ఇంత సారాంశం ఉన్నటువంటి భగవద్గీతను శవాలకు అంకితం చేయకోకుండా ఒక జనరేషన్కు మనం భగవద్గీత యొక్క ప్రాముఖ్యత తెలియజేస్తే వాళ్ళ యొక్క లైఫ్లో మన ద్వారా కొంతవరకన్నా మేలు చేసిన వాళ్ళు అవుతామనేది నా ఉద్దేశం.
చాలా బాగా చెప్పారు సార్. సో చూసారు కదండి భగవద్గీత వాల్యూ మనం ఎలా తగ్గించుకొని మన జనరేషన్కి ఎలా ఇస్తున్నాము. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మరీ ముఖ్యంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేస్తారని కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటూ మీ ప్రవీణ్ సైనింగ్ ఆఫ్. జై హింద్.